విద్యార్థులలో దేశభక్తి, సామాజిక సేవాగుణం, క్రమశిక్షణ విలువలను పెంపొందాలి అని జిల్లా కలెక్టర్ ఎం శ్యాంప్రసాద్ విద్యార్థులకు ఉద్బోధించారు. భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా పుట్టపర్తి మండలం జగరాజుపల్లిలో ఉన్న ఏపీ మోడల్ స్కూల్ స్కౌట్స్ మరియు గైడ్స్ విద్యార్థులు స్థానిక కలెక్టరేట్లో జిల్లా కలెక్టర్ ఎం శ్యాంప్రసాద్, జేసీ మౌర్య భరద్వాజ్లను కలవడం జరిగింది. ఇందులో భాగంగా స్టిక్కర్స్ని కలెక్టర్ మరియు జాయింట్ కలెక్టర్కి అందించడంతో విద్యార్థిని విద్యార్థులను వారు అభినందించారు. ఈ సందర్భంగా ప్రతి పాఠశాలలో కూడా స్కౌట్స్ అండ్ గైడ్స్ యూనిట్ను నడపాలి అని జిల్లా ముఖ్య నిర్వహణ అధికారి మరియు జిల్లా విద్యాశాఖ అధికారి కృష్ణప్పకు కలెక్టర్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా స్కౌట్స్ సమన్వయ అధికారి పి నాగరాజు, జయరాజుపల్లి పాఠశాల ఉపాధ్యాయుని Gouts captain CV Sharada, scouts guides విద్యార్థులు పాల్గొన్నారు.
Left hand shake sir.
Left hand shake ఇవ్వాలి.
Left hand shake.
అవునవును, తెలుసు. Yeah, thank you, thank you, thank you. All the best, best wishes.
Jagarajupalli model school sir.
Model school మన ఇక్కడ పుట్టపర్తి. ఓకే, స్కౌట్స్లో చాలా మంచిగా మీకు పబ్లిక్ సర్వీస్, మారల్ వాల్యూస్ అన్ని కూడా టీచ్ చేస్తారు. సో మీరందరూ మంచి పెద్ద పెద్ద యొక్క మంచి సిటిజన్స్గా ఉండాలి, ఓకేనా? All the best. Thank you.
DSC salute.
Thank you.
Good morning, sir. We are Bharat Scouts and Guides. We are celebrating Foundation and Flag Day tomorrow, sir.
Stops. Salute. Salute. Salute.
నేను.
చిన్న.